సర్పంచ్ ఎన్నికలు అనేవి మూడు విడతలకు సంబంధించిన తెలంగాణ సర్పంచ్ ఎన్నికలు ముగి ముగియడం జరిగింది. అయితే మూడు విడతలు జరిగిన ఈ సర్పంచ్ ఎన్నికల మీద మనం విశ్లేషణ చేయబోతున్నాం. అయితే ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఈ మూడు విడతలు ఆ రిజల్ట్ మీద, సర్పంచ్ రిజల్ట్ మీద ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం అధికార పార్టీకి ఇది ఒక హెచ్చరికలాగా ఉంది. అదేవిధంగా ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీకి ఇది ఒక బలం, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా ఇది ఒక బలంగా మారింది. అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతిపక్ష పార్టీకి ఇది ఒక అవకాశం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి, గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పట్టు సాధించడానికి ఇది ఇది ఒక అవకాశంగా మారింది. సో ఈ అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా క్యాచప్ చేసుకుంటుందని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థులు అంటే ఇండిపెండెంట్ పోటీ చేసిన వ్యక్తులు కూడా చాలా ఎక్కువ శాతం గెలవడం జరిగింది. కాబట్టి ఇలా ఎక్కువ శాతం ఎప్పుడైతే గెలిచారో ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా బలపడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల ఓటర్స్ కూడా ఈసారి ఎనభై ఐదు తక్కువగా అంటే ఎనభై శాతం తక్కువ లేకుండా మినిమం తొంభై రెండు శాతం అంటే తొంభై రెండు శాతం పోలింగ్ కూడా ఈ సర్పంచ్ ఎన్నికల్లో జరిగింది. అంటే ఖచ్చితంగా గ్రామాల్లో రాజకీయ చైతన్యం చాలా ఎక్కువ పెరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మూడు అంశాల ప్రధానంగా ఇప్పుడు అధికార పార్టీకి ఒక హెచ్చరిక, ప్రతిపక్ష పార్టీకి బలము, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఇన్ని అధికార పార్టీకి ఒక హెచ్చరిక, ప్రతిపక్ష పార్టీలకి ఇది ఒక ఇది ఒక అవకాశం, ఇండిపెండెంట్ అభ్యర్థికి ఒక బలం. బీజేపీ పార్టీ గ్రామాల్లో ఉన్నా సరే ఇండిపెండెంట్ అభ్యర్థుల తర్వాతే బీజేపీ పార్టీ నాలుగో స్థానంలో వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సర్పంచ్ రిజల్ట్ అనేది రేపు భవిష్యత్తు రాజకీయాలకి, రేపు రాబోయే ఎన్నికలకి ఇదొక అంటే ఒక సర్వే లాంటిది అనమాట. అంటే పార్టీ కూడా గ్రాఫ్ ని ప్రధానంగా హెచ్చరిస్తుంది. అంటే అధికార పార్టీకి వన్ సైడ్ ఓట్లు పడే అవకాశాలు లేవు అన్న వర్షం ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో ఒకప్పుడు బల బీఆర్ఎస్ పార్టీ ఆ బలం అనేది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కోల్పోయింది. సో మళ్ళీ ఆ బలాన్ని పుంజుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ అన్ని రకాల ప్రయత్నాలు చేసింది. సో దగ్గర దగ్గర కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర రావడం జరిగింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సెకండ్ విడతలు అయితే తొమ్మిది తొమ్మిది జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ హవా నడిచింది. అదేవిధంగా నాలుగో సెకండ్ సెకండ్ ప్లేస్ లో అయితే మాత్రం నాలుగు జిల్లాలకు అయింది. సో ఇప్పుడు కూడా కొన్ని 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 జిల్లాలు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ ఆ గ్రాఫ్ కొనసాగిన కొనసాగినా సరే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో బలం పుంజుకుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఒకసారి ప్రధానంగా ఈ యొక్క సర్పంచ్ టోటల్ టోటల్ ఆ ఏవైతే సర్పంచ్ సంబంధించిన ఎన్నికల రిజల్ట్ ఉన్నాయో ఇందులోని మొత్తం టోటల్ గా మూడు విడతల్లో కనుక పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పన్నెండు వేల ఏడు వందల ఇరవై రెండు ఇరవై ఎనిమిది మంది టోటల్ సర్పంచ్లు ఉంటే ఇందులో కాంగ్రెస్ పార్టీకి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి మూడు వేల ఐదు వందల పంతొమ్మిది రావడం జరిగింది. అదేవిధంగా ఇండిపెండెంట్ పన్నెండు వందల ఐదు రావడం జరిగింది. బీజేపీ పార్టీకి ఏడు వందల మూడు రావడం జరిగింది. ఇది ప్రధానంగా ఈ మూడో విడత. అంటే కాంగ్రెస్ పార్టీకి ఏమో ఆరు వేల ఎనిమిది వందలు, బీఆర్ఎస్ పార్టీకి ఏమో మూడు వేల ఐదు వందల ఇరవై, ఇండిపెండెంట్కి ఏమో పన్నెండు వందలు, బీజేపీ పార్టీకి ఏమో ఏడు వందల మూడు. అంటే ఇది బీజేపీ పార్టీ మూడో స్థానంలో ఈ సర్పంచ్ ఎన్నికల్లో మూడో స్థానంలో ఉంది. అదేవిధంగా ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం మొదటి విడత మొద మొదటి విడతలో కనుక చూసినట్లయితే మాత్రం మొదటి విడతలో కాంగ్రెస్ పార్టీకి రెండు వేల ఎనిమిది వందల అరవై వస్తే బిఆర్ బీఆర్ఎస్ పార్టీకి రెండు వేల నాలుగు వందల ముప్పై ఒకటి వచ్చాయి. అదేవిధంగా ఆహా కాంగ్రెస్ పార్టీకి మొదటి విడత కాంగ్రెస్ పార్టీకి మొదటి విడత, రెండో విడత, మూడో మొదటి విడతలో రెండు వేల ఎనిమిది వందల అరవై వస్తే రెండో విడతలో రెండు వేల నాలుగు వందల ముప్పై వచ్చింది. మూడో విడతలో రెండు వేల ఐదు వందల ఐదు వందల రెండు వచ్చాయి. ఇది కాంగ్రెస్ పార్టీకి మొదటి విడతలో వచ్చినవి. అంటే ఏవి కూడా రెండు వేల నాలుగు వందల ముప్పైకి తగ్గలేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కనుక చూసుకున్నట్లయితే మొదటి విడతలో పదకొండు వందల నలభై మూడు వచ్చాయి, అంటే ఒక వెయ్యి నూట నలభై మూడు వచ్చాయి. అదేవిధంగా రెండో రెండో విడతలో పదకొండు వందల ఎనభై ఏడు అంటే ఒక వెయ్యి ఒక వెయ్యి నూట ఎనభై ఏడు వచ్చాయి. మూడో విడతలో ఒక వెయ్యి నూట అరవై అరవై ఆరు వచ్చాయి, అంటే బీఆర్ఎస్ పార్టీకి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా పదిహేను వందలు మించి దాటలేదు. అంటే సెకండ్ విడతలో ఫస్ట్ విడతలో కూడా పదకొ వెయ్యి పదకొండు వందలు వచ్చింది, సెకండ్ విడతలో కూడా పదకొండు వందలు వచ్చింది, మూడో విడతలో కూడా పదకొండు వందలు వచ్చింది. ఇది బీఆర్ఎస్ పార్టీకి ఉన్న గ్రాఫ్. అదేవిధంగా ఇండిపెండెంట్లు ఇండిపెండెంట్లు ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ సర్పంచ్ ఎన్నికల్లో చాలా కీలకంగా మారారు. ఇండిపెండెంట్లు మూడో స్థానంలో, అంటే బీజేపీ పార్టీ కంటే మూడో స్థానంలో, బీజేపీ పార్టీ నాలుగో స్థానంలో ఉంటే ఇండిపెండెంట్లు మూడో స్థానంలోకి వచ్చారు. ఫస్ట్ విడతలో ఇండిపెండెంట్గా నలభై రెండు సీట్లు వచ్చాయి సర్పంచ్లు. రెండో విడతలో సర్పంచ్లో ఇండిపెండెంట్లకి నాలుగు వందల నలభై రావడం జరిగింది. మూడో విడతలో మూడు వందల రెండు రావడం జరిగింది. సో ఎవరికి మొత్తం ఇండిపెండెంట్లకి టోటల్గా వీళ్ళకి ఏడు వందల ఎనభై నాలుగు ఇండిపెండెంట్లు ఈరోజు తెలంగాణ సర్పంచ్ ఎన్నికలు ఉన్నారంటే అది చిన్న విషయం కాదు. ఇది ఒక రాజకీయ ప్రభంజనం. దేశంలో ఇంత అంటే రాజకీయ చైతన్యం నేను చాలా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో చేసినప్పుడు ఇండిపెండెంట్ హవా నడుస్తుంది అన్నప్పుడు నేను చాలా ఆనందపడేవాడిని. మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఇండిపెండెంట్ గెలుస్తారు, ఇండిపెండెంట్ సర్పంచ్లు, ఇండిపెండెంట్ ఎంఏ ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఇండిపెండెంట్ వార్డు మెంబర్లు ఎప్పుడు అవుతారని నేను ఎన్నో సంవత్సరాలుగా నేను ఎదురు చూశాను. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ ఎన్నికల్లో మూడు విడతలు జరిగిన ఎన్నికల్లో ఏడు వందల ఎనభై నాలుగు ఇండిపెండెంట్ సర్పంచ్లు గెలవడం అనేది ఒక రాజకీయ చైతన్యాన్ని ప్రజలు, అంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, ఈ మూడు పార్టీలు నాలుగు పార్టీలు కాదని ఇండిపెండెంట్లకు ఏడు వందల ఎనభై నాలుగు ఇవ్వడం అంటే అది చిన్న విషయం కానే కాదు. అదేవిధంగా అన్నిటికంటే ప్రధాన అంశం ఏంటంటే బీజేపీ పార్టీని నాలుగో స్థానంలో పెట్టి ఇండిపెండెంట్ మూడో స్థానంలో దూరారు. సో ఇందులో బీజేపీ పార్టీ చూసినట్లయితే మాత్రం ఫస్ట్ విడతలో నూట ఎనభై ఐదు, రెండో ఫేజ్లో ఏమో రెండు వందల అరవై ఎనిమిది, మూడో ఫేజ్లో ఏమో నూట ఎనభై రెండు. సో వీళ్ళకి కూడా ఆరు వందల ముప్పై ఐదు ఆరు వందల ముప్పై ఐదు టోటల్ సర్పంచ్లు వీళ్ళకి రావడం జరిగింది. అదేవిధంగా మూడు విడతలు జరిగిన ఈ ఎన్నికల్లో పర్సంటేజ్ కనుక మనం చూసినట్లయితే మాత్రం ఈ మూడు విడతల ఎన్నికల్లో మొత్తం ఈ పన్నెండు వేల ఏడు వందల రెండు టోటల్ టోటల్ సర్పంచ్లు ఇవి. ఇందులోని పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి అరవై రెండు శాతం సర్పంచ్లు రావడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఎనిమిది శాతం పర్సెంట్ ఇరవై ఎనిమిది శాతం సర్పంచ్లు రావడం జరిగింది. అదేవిధంగా ఇండిపెండెన్స్కి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ చూస్తే ఫైవ్ పర్సెంటేజ్, అంటే బీజేపీ కంటే independent one point five percentage extra సర్పంచ్లు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రావడం జరిగింది. ఇది సర్పంచ్ సంబంధించిన ప్రధానమైన రిజల్ట్. ఈ రిజల్ట్ అనుగుణంగా కనుక చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గ్రామాల్లో కొంత వ్యతిరేకత వస్తుంది. అంటే ప్రభుత్వం రెండేళ్ల పరిపాలన మీద గ్రామ స్థాయిలో వ్యతిరేకత ఉంది. బీఆర్ఎస్ పార్టీ మీద కూడా కొంతమంది పబ్లిక్ నమ్మకాలు కోల్పోయినప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఓట్లు వేస్తారని మనం గమనించవచ్చు. అంటే ఈ సర్పంచ్ ఎన్నికల్లో ప్రధానంగా ఇండిపెండెంట్ అభ్యర్థులను ఎక్కువ గెలిపించడం అంటే పార్టీల మీద ప్రధానంగా నమ్మకాలు కోల్పోతున్నాయి అనేది ఒక వర్షంలోకి వస్తుంది. సో ఈ ఎన్నికల తర్వాత రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉంటాయి. జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎన్నికల్లో కూడా ఇలాంటి ఇలాంటి వాతావరణం ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ వస్తుందని చెప్పి అందరూ భావించారు సర్పంచ్ ఎన్నికలు. అంటే సుమారుగా మనం గమనించినట్లయితే మాత్రం ఇందులో ఏ మొత్తం పన్నెండు వేలు దాంట్లోనే కేవలం ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమే రావడం జరిగింది. అంటే సుమారుగా దగ్గర దగ్గర వచ్చినా సరే ఇక్కడ ఎక్కువ ఏకగ్రీవాలు చేశారు సర్పంచ్ ఎన్నికలు. ఏకగ్రీవాలు ఎప్పుడు ఎందుకు ఎందుకు చేశారంటే కాంగ్రెస్ పార్టీకి టఫ్ ఉన్న ప్రాంతాలు, కాంగ్రెస్ పార్టీ గెలవదు అన్న ప్రాంతాలు, బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్న ప్రాంతాలు, అదేవిధంగా ఇండిపెండెంట్లు కూడా గెలిచే అవకాశం ఉంటుంది అని అనుకున్న ప్రాంతాల్లో కూడా ఈరోజు ఏకగ్రీవాలు జరిగాయి. అలా కాకుండా కాకుండా పోయి ఉంటే, అలా చేయకపోయి ఉంటే కొంచెం ఇంకొక ఇండిపెండెంట్లు ఇంకో ఇంకొన్ని ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికలు అనేది తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. సో ఈ రిజల్ట్ అనుగుణంగా కనుక మనం గమనించినట్లయితే మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ చాలా బలపడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు కేసీఆర్ గారు కూడా దానికోసం మీటింగ్ అరేంజ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకున్న దానికంటే బీఆర్ఎస్ పార్టీ అన్ని రకాలుగా మా మన సిద్దిపేటలో చూస్తే మొత్తం ఆ దరిదాపులు ఆరు వందలు ఏడు వందల సర్పంచ్లు ఓన్లీ ముప్పై ఆరు మాత్రమే కాంగ్రెస్కి వస్తే మిగతా ఏడు వందలు ఆరు వందలు సర్పంచ్లు ఓన్లీ బీఆర్ఎస్ వార్డు నెంబర్ మొత్తం కూడా ఆ మనకి ఖచ్చితంగా వీళ్ళకి ఎవరికి సిద్దిపేటలో బీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది. అంటే ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఈ సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. అందుకే కేసీఆర్ గారు రేపు మీటింగ్ పెడతాన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికల రిజల్ట్ వచ్చేది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి మూడు వేల నాలుగు వందల తొంభై సర్పంచ్లు అంటే మూడు వేల ఐదు వందల సర్పంచ్లు వచ్చాయి. ఓన్లీ గ్రామాల్లో గ్రామాల్లోనే బీఆర్ఎస్ పార్టీ పట్టు ముప్పై శాతం ఉంది. గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ ముప్పై శాతం పట్టు సాధించింది. ఈ గ్రాఫు రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు కనుక ఉన్నట్లయితే మాత్రం మళ్ళీ గ్రామాల్లోకి మళ్ళీ ఇంకొంచెం బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ప్రభుత్వ వ్యతిరేకతే. ప్రభుత్వ వ్యతిరేకత ఇంత వేగంగా గ్రామాల్లోకి వెళ్ళింది అంటే పట్టణాల్లోకి వెళ్ళాల్సిన రేపు పట్టణాల్లో కూడా రేపు సిటీలో కూడా ఏ రకమైన వాతావరణం ఉంటుంది అంటే గవర్నమెంట్ కొన్ని కార్యక్రమాల్లో సరైన విధానంలో అమలు అవలంబించలేనప్పుడు ఖచ్చితంగా అనుకున్న దానికి వాళ్ళ ఏదైతే ప్రజలు అనుకున్న దానికి అభివృద్ధికి రీచ్ అవ్వలేనప్పుడు ఇలాంటి వ్యతిరేకత వస్తాయన్నమాట. మూడు వేల ఐదు వందల సర్పంచ్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రావడం అంటే ప్రభుత్వ వ్యతిరేకత అందులోకి మళ్ళీంది. అందులో విషయం ఏంటంటే బీసీ రిజర్వేషన్ల అంశం అనేది ఈరోజు ప్రధానంగా, అంటే ఈ మూడు వేల ఐదు వందలు కూడా బీఆర్ఎస్ పార్టీకి నాకున్న అవగాహన ప్రకారం రాకూడదు. కానీ ఎందుకు వచ్చాయంటే కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల అంశం మీద ఒక స్పష్టత లేకపోవడం, రెండు సార్లు జీవోలు విడుదల విడుదల చేయడం, ఆ జీవోలు ఏమో ఆ అమలు కాకపోవడం. సర్పంచ్ రిజర్వేషన్ల అంశంలో ప్రధానమైన అంశం ఏంటంటే బీసీ రిజర్వేషన్ల అంశం చాలా ప్రభావితం చూపిస్తుంది. అది బయటికి కనిపించకపోయినా సరే ఓట్లుగా కన్వర్ట్ అవుతుందని కూడా చెప్పా, చాలా ఛానల్లో కూడా చెప్పాను నేను. అంటే అంతంత ప్రభావితం చూపిస్తుంది అని అనిపించకపోవచ్చు, కానీ అది సైలెంట్ గా ప్రభావితం చూపిస్తుంది అని చెప్పాను. అంటే ఏమనుకున్నానంటే లేటుగా కనుక ఈ నిర్ణయం తీసుకున్న తీసుకుంటే ఖచ్చితంగా అలాంటి వాతావరణం ఉండదని భావించారు. అంటే సర్పంచ్ ఎన్నికలకి ఇంకా వారం రోజులు ఐదు రోజుల ముందే, పోలింగ్కి ఏడెనిమిది రోజుల ముందే ఈ రిజర్వేషన్ల అంశాన్ని సరైనగా అంటే వాళ్ళకి ఏదైతే అనుకూలంగా ఉన్నారో ఆ రకంగా నిర్ణయం తీసుకున్నారు. సో ప్రజలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నారో ఆ రిజర్వేషన్కి అనుగుణంగా కాకుండా పాత రిజర్వేషన్లు గతంలో రెండు వేల పన్నెండు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ తీసుకున్నారు. సో ఈ ఎఫెక్ట్ ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఉండదు అనుకున్నారు. సో దానికి కారణం ఏంటంటే ఈ రిజల్ట్ మూడు వేల ఐదు వందల సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీకి, అంటే గత పదేళ్ళు వాళ్ళు ఉన్నా సరే, ఈ రోజు రెండేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నా సరే, కేవలం రెండేళ్ళు ఈ బీఆర్ఎస్ పార్టీకి మూడు వేల ఐదు వందలు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే బీసీ రిజర్వేషన్ల అంశం అనేది కాంగ్రెస్కి అగ్నిస్ట్ గా ఓట్లు వేశారు. అదేవిధంగా ప్రజలు కూడా బీసీ రిజర్వేషన్ల అంశం మీద ఎక్కువ శాతం సర్పంచ్లో బీసీలే గెలిచారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీ లో కూడా ఎక్కువ మంది బీసీలు పోటీ చేశారు, ఇందులో కూడా ఎక్కువ బీసీలు పోటీ చేశారు. ఇండిపెండెంట్ లో కూడా చాలా మంది, ఇండిపెండెంట్ లో చాలా వరకు బీసీ ఎస్టీ ఎస్సీ వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలు వీళ్ళకి బలోపేతం చేయవు, ఏ రాజకీయ పార్టీలు వీళ్ళకి అవకాశం ఇవ్వరు, వీళ్ళు మంచి వ్యక్తులైనా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తులైనా డబ్బు ఖర్చు పెట్టలేరు అన్న ఉద్దేశంతో వీళ్ళకి సీట్లు ఇవ్వరు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే వీళ్ళందరూ గెలిచారు. గెలిచిన వ్యక్తుల్లో ఎక్కువ శాతం బీసీలే ఉన్నారు. సో ఇది ఒక రాజకీయ చైతన్యం. ఇంకో అన్నిటికంటే ప్రధాన అంశం ఏంటంటే పోలింగ్ పర్సంటేజ్. నేను చాలా సందర్భాలు చెప్పాను, పోలింగ్ పర్సంటేజ్ ఎప్పుడైతే పెరుగుతుందో అందరికీ అన్ని పార్టీలకి న్యాయం జరుగుతుందని చెప్పాను. పోలింగ్ పర్సంటేజ్ ఎప్పుడైతే పెరిగిందో పబ్లిక్ కరెక్ట్గా ఏమనుకుంటున్నారో ఆ రిజల్ట్ వస్తుందని చెప్పాను. సో యాభై శాతం, నలభై ఐదు శాతం, యాభై ఐదు శాతం ఇలా వస్తే మాత్రం ఆ రిజల్ట్ కరెక్ట్ రిజల్ట్ కాదు. ప్రజలు ఎవరైతే కోరుకుంటారో ఆ వ్యక్తి కాకుండా, ప్రజలు ఎవరైతే ఏ పార్టీ అయితే కోరుకుంటారో ఆ పార్టీ కాకుండా ఇంకో పార్టీకి వెళ్ళే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో మేము ఈ పార్టీ గెలుస్తుందేమో అనుకుంటే ఆ పార్టీ గెలిచింది, మేము ఈ అభ్యర్థి గెలుస్తాం అనుకుంటే ఆ అభ్యర్థి గెలిచారని చాలా మంది అనుకుంటారు. దానికి కారణం ఏంటంటే ఓటింగ్ శాతం పెరగకపోవడం. ఓటింగ్ శాతం సాధారణంగా డెబ్బై పైగా ఉండాలి. ఏ రిజల్ట్లో అయినా సరే, ఏ ఎన్నికల్లో అయినా సరే డెబ్బై శాతం పైగా పోలింగ్ ఉంటే కరెక్ట్గా పబ్లిక్ ఏమనుకున్నారో అది జరుగుతుంది. అంటే ప్రతిపక్ష పార్టీకి ఎంత ప్లేస్ ఇస్తారు, అధికార పార్టీకి ఎంత ప్లేస్ ఇస్తారు, ఇండిపెండెంట్లకి ఎంత ప్రియారిటీ ఇస్తారు అనేది మొత్తం రిజల్ట్లో చాలా స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో అలాగా తక్కువగా ఓట్లు వేయడం వల్ల ఏమవుతుందంటే సరైన రిజల్ట్ రాదు. ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఎనభై ఐదు శాతం, తొంభై రెండు శాతం, ఆ తొంభై రెండు శాతం మన కొన్ని కొన్ని నియోజకవర్గాల్లోనే తొంభై రెండు శాతం జిల్లాలు తొంభై రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఒకే జిల్లాలో మూడు విడతల్లో కూడా తొంభై రెండు శాతమే. మన ఆయన నియోజకవర్గం ఒకటి ఉంది అక్కడ. సో ఇలాగ అనేక ఎనభై ఐదు శాతం, కేవలం డెబ్బై మూడు శాతం ములుగు ములుగు జిల్లాలోనే కేవలం డెబ్బై మూడు శాతం అయింది. మిగతా అంతా కూడా అంటే లోయెస్ట్ తక్కువలో తక్కువ డెబ్బై మూడు శాతానికి తక్కువగా ఎక్కడ పోలింగ్ నమోదు అవ్వలేదు. అంతా ఎనభై eighty five eighty five eighty five eighty seven eighty nine ninety three ninety two ninety two percentage ఈ యొక్క సర్పంచ్ రిజల్ట్లో చాలా ఎక్కువగా, అంటే ఎంత ఎక్కువగా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే తొంభై రెండు శాతం పోలింగ్ అంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు ఖచ్చితంగా, ఎందుకంటే తొంభై రెండు శాతం పోలింగ్ అనేది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత పోలింగ్ నమోదు అవుతారు కూడా ఎవరు ఊహించరు. సో ఈ యొక్క రిజల్ట్ ఇంత అన్ని పార్టీలకి రావడం అనేది రావడానికి ఇది ఒక ప్రధానమైన కారణం. ఇంత పర్సంటేజ్ అంటే ప్రతిపక్ష పార్టీకి పబ్లిక్ ప్రయారిటీ ఇచ్చారు, అంటే అధికార పార్టీకి ఎన్ని ఓట్లు వేయాలో అన్ని ఓట్లు వేసారు. ప్రతిపక్ష పార్టీ కూడా మా తరపున అంటే బీసీ రిజర్వేషన్ల అంశం అనేది ప్రతిపక్ష పార్టీకి షిఫ్ట్ అయింది. ప్రభుత్వ వ్యతిరేకత పాటు బీసీ రిజర్వేషన్ల అంశమే వెంటనే షిఫ్ట్ అయింది. లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఇన్ని ఇన్ని సర్పంచ్లు కూడా రావు. సో నాకున్న అవగాహన ప్రకారం అంటే బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో బలహీనంగా ఉంది. మొన్న ఎలక్షన్స్ లో హైదరాబాద్ సిటీ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, కానీ గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఆ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే మనం ఈ సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఇన్ని రావు. అన్నిట్లో చాలా జిల్లాల్లో తొమ్మిది జిల్లాలు సెకండ్ ప్లేస్ అయితే తొమ్మిది జిల్లాలు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి టఫ్ దగ్గర దగ్గరికి వచ్చారు, కాంగ్రెస్ పార్టీ దగ్గరకు వచ్చారు. మూడో విడతలో నాలుగు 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 జిల్లాలు వచ్చారు. సో అంటే ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఈ బీసీ రిజర్వేషన్ల అంశం ఒకటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి గ్రామీణ ప్రాంతాల్లో మైనస్ అయింది. అంటే ఈ బీసీ రిజర్వేషన్ల అంశం అంటే స్థానిక సంస్థల రిజర్వేషన్ అనేది ప్రధాన అంశం. రిజర్వేషన్లో ఎక్కువ శాతం జడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ సర్పంచ్ ఎన్నికల్లోనే ఈ రిజర్వేషన్లు ఎక్కువ, చట్టసభల్లోనూ అదేవిధంగా ఉద్యోగ ఉప ఈ ఉద్యోగ రంగాల్లో కూడా ఈ రిజర్వేషన్లు అమలు అయినా సరే ఎక్కువ శాతం ఈ ఏవైతే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఎన్నికలు ఉంటాయో వీటి మీద ఈ రిజర్వేషన్లు ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వీళ్ళకే ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. కాబట్టి ఈ రిజర్వేషన్ల అంశం అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అగెనిస్ట్ గా వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేశారు. అంటే ఈ రిజర్వ్ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్లు ప్రధానంగా మూడు వేల ఐదు వందల సర్పంచ్లు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల అంశం అమలు చేయకపోవడం వల్లనే వీళ్ళకి వ్యతిరేకంగా వేశారు. బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమతో వేయలేదు, బీఆర్ఎస్ పార్టీ మీద అభిమానంతో వేయలేదు. రెండే రెండు అంశాలు, ఒకటి ప్రభుత్వ వ్యతిరేకత, రెండు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల అంశం సరిగ్గా ఇవ్వకపోవడం. సో ఇది ఇది ఏంటంటే ఈ యొక్క సర్పంచ్ రిజల్ట్ అనేది మనం అంటే ఇలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ వస్తుందేమో అని నేను భావించాను. కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్ గా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, మొత్తం ఈ గ్రామీణ ప్రాంతాలు మొత్తం స్కిప్ చేసేయచ్చు కాంగ్రెస్ పార్టీ అని నేను భావించాను. ఇప్పుడు రిజర్వేషన్ల అంశం రిజర్వేషన్ల అంశం ఎప్పుడైతే తేడా కొట్టిందో అప్పుడే చెప్పాను నేను, ఇలాగైతే కాంగ్రెస్ పార్టీకి దెబ్బ అవుతుంది. ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా నేను చెప్పాను, ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేయండి చాలా అంటే సర్పంచ్ నోటిఫికేషన్లు అవుతున్నప్పుడే చెప్పాను, నోటిఫికేషన్ రిలీజ్ రిలీజ్ అయినప్పుడు చెప్పాను, ఇండిపెండెంట్లు పోటీ చేయండి, ఇండిపెండెంట్లు పోటీ చేయండి, ఇండిపెండెంట్లు పోటీ చేయండి, డబ్బులు ఉన్నాయా లేవా అని కాదు, పోటీ చేయండి, పదివేల రూపాయలు పెట్టుకొని పోటీ చేయండి, మీరు గెలిచినా ఓడినా ఏం ఫీల్ అవ్వద్దు, పోటీ చేయండి, పోటీ చేయండి చెప్పాను. సో చాలా మంది చెప్పారు, అందులో నేను కూడా చెప్పాను. సో ఆ రిజల్ట్ అనేది ఈరోజు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం చెప్పినందుకు గాను వాళ్ళకున్న చైతన్యం, మనకున్న చైతన్యం, ప్రజలకున్న చైతన్యం, వాళ్ళు ఇచ్చిన పోలింగ్, ఇవన్నీ కూడా మ్యాచ్ అయ్యి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏడు వందల ఎనభై నాలుగు సర్పంచులు కేవలం ఇండిపెండెన్స్ క్యాండిడేట్సే గెలవడం అనేది ఇది ఒక రాజకీయ చైతన్యం, రాజకీయ వ్యవస్థలో మార్పు వస్తుంది. చాలా మేధావులు రాజకీయ రాజకీయ వ్యవస్థలో మార్పు కోసం ప్రయత్నం చేసి సుదీర్ఘకాలం ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు కూడా పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు అంత అవసరం లేదు. సోషల్ మీడియా యుగంలో ఖచ్చితంగా ప్రజలను ఎలా చైతన్యం చేయాలో అలా చైతన్యం చేస్తున్నాం మేము. ఆ మేము చేస్తున్న చైతన్యానికి ప్రజలు కూడా కనెక్ట్ అయ్యారు. మేము చైతన్యం చేస్తున్న అంశాలు అనుగుణంగా ఈ రోజు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలవడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళందరూ కూడా ఉన్నట్లయితే మాత్రం రాజకీయ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పు వచ్చి సాధిస్తుంది, అందులో తిరిగేలేదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క గ్రాఫ్ని బేస్ కాకుండా ఈ గ్రాఫ్ ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ మీద సర్పంచ్ ఎన్నిక ఎన్నికలకి వెళ్ళారు. సో సర్పంచ్ వచ్చిన ఎన్నికల మీద కూడా మళ్ళీ రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలకు వస్తారు. సో ఇది ఇది ఒక అంశం. రాత్రి ఆల్రెడీ స్పీకర్ గారు ఐదు మంది ఎమ్మెల్యేల మీద కూడా మాకు ఎటువంటి ఆధారాలు లేవు, వీళ్ళు పార్టీ మారారన్నట్టు మేము మా దగ్గర ఏ ఆధారాలు లేవు, మేము సస్పెండ్ చేయడానికి కూడా మా దగ్గర ఏ ఆధారాలు లేవు అనే విషయం కూడా స్పీకర్ గారు చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఆ ఐదు మంది ఎమ్మెల్యేల మీద స్పీకర్ గారు అయితే అనర్హత పెట్టి అనర్హత వెయ్యరు. కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టులో అదే విషయం ఉంది. సో ఒకవేళ కనుక అది కనుక ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టులో మళ్ళీ దాన్ని టచ్ చేసినట్లయితే మాత్రం సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇచ్చే అవకాశం ఉంటుంది దాని మీద. సో వీళ్ళకి అంటే స్పీకర్ గారు వీళ్ళు స్పీకర్ గారి విషయంలో సేవ్ సేవ్ అయ్యారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ అంశం మీద ఇచ్చే జడ్జిమెంట్ ఏ రకంగా ఉంటుంది అనేది మీద ఈరోజు కార్యాచరణ ఉంటుంది. ఈ సుప్రీంకోర్టు ఈ రోజు ఇచ్చే జడ్జిమెంట్, ఈ సర్పంచ్ ఎన్నికల మీద బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన మూడు వేల నాలుగు వందల తొంభై సర్పంచ్లు, ఈ రెండు అంశాల మీద రేపు కేసీఆర్ గారు మీటింగ్ అరేంజ్ చేసి రేపు భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశాలు కూడా ఉంటాయి. ఆల్రెడీ పంతొమ్మిది తారీఖు మీటింగ్ అని కూడా చెప్పారు. సో ఇది ఇదే వాతావరణం రేపు మన ఈ ఎం గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలు, కార్పొరేట్ ఎన్నికలు కూడా చూపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న సవాల్ ఏంటి? నూట యాభై మంది ఎమ్మెల్యేలు, నూట యాభై వార్డుల్ని ఈ రోజు జిహెచ్ఎంసీ విలీనం చేశారు, డీలిమిటేషన్ అంశం. ఇప్పుడు ఈ డీలిమిటేషన్ అంశం కూడా పెద్ద సవాలు. నిన్న హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. ఈ డీలిమిటేషన్ సంబంధించిన పూర్తి వివరాలు ఏమని చెప్పి హైకోర్టు చెప్తుంది. వాటికి సంబంధించిన మ్యాపింగ్ అన్ని విషయాల మీద, అన్ని అంశాల మీద కూడా డీటెయిల్గా హైకోర్టుకి రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. అదేవిధంగా పబ్లిక్ డొమైన్లో పెట్టమని చెప్పారు. ఎవరైతే పిటిషనర్ ఉన్నారో పిటిషనర్ చేసిన ప్రధాన ఆరోపణ ఏంటంటే ఖచ్చితంగా మేయర్ గారికి మేయర్ గారికి కూడా సమాచారం లేదు అన్న వర్షంలోకి పిటిషనర్ తీసుకొచ్చారు. అంటే ఒక ఒక ఏదైతే మనకు ఒక సిటీకి మేయర్గా ఉంటారో, ప్రథమ పౌరుడు అయినటువంటి మేయర్గా ఉంటారో, వాళ్ళ వాళ్ళకే తెలియకుండా నూట యాభై వార్డులని జిహెచ్ఎంసీలో విలీనం జరుగుతుంది జరిగింది అన్నది ఒక ఐడియాలజికల్గా కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళకి వ్యక్తిగతంగా అంటే వాళ్ళు అనుకున్న నిర్ణయాల ప్రకారమే చేస్తున్నారు. ఇక్కడ రాజ ఏ రాజకీయ నాయకుడిని మల్లారెడ్డి గారు కూడా చెప్పారు, ఒక ఎంపీటీసీని కానీ, ఒక జడ్పీటీసీని కానీ, ఒక కార్పొరేటర్ కానీ, ఒక సర్పంచ్ని కానీ ఎవరిని సంప్రదించలేదు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరిని సర్పంచ్ సంప్రదించకుండా ఇది నిర్ణయం తీసుకోవాలి. ఇది వాళ్ళకి వాళ్ళు వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకున్నారు తప్ప గవర్నమెంట్ పరంగా తీసుకోలేదు. రాజకీయ పరంగా కూడా రాజకీయ నాయకులతో కూడా కనీ కనీసం సంప్రదించలేదు అని చెప్పారు. సో ఈ నేను ఈ విషయం మీద కూడా నేను విశ్లేషణ చేసినప్పుడు కూడా అదే చెప్పాను. ఖచ్చితంగా ఇలాంటి నిర్ణయాల వల్ల ఏమవుతుందంటే రేపు దీర్ఘకాలికంగా ఈ అంశాలు ప్రభుత్వానికి, బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు అవుతాయి. అంటే కొన్ని సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బీఆర్ఎస్ పార్టీ ఆ అంశాలన్నింటిలో కూడా క్యాచప్ చేసుకొని రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ఒక అవకాశం అవుతుంది. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు నూట యాభై వాటిని ఈరోజు జిహెచ్ఎంసీలో విలీనం చేయడం ఎంతవరకు ఎంతవరకు ముఖ్యమో ఆ ముఖ్యమో ఏ అంశాల మీద చేశారో దాన్ని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, రాజకీయ నాయకులకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, కోర్టుకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడు సమిష్టి నిర్ణయాలు తీసుకోలేనప్పుడు అందరితో కలిసి సంప్రదించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని అప్పుడు కనుక చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యేది. అలా కాకుండా కేవలం మీరు అనుకున్నారు, ఒక పాలసీ అనుకున్నారు, లేకపోతే మీరు అధికారులతో చర్చించారు, ఆ అధికారులతో మాత్రం ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే మాత్రం ఇది ప్రజాస్వామ్యంలో అలాంటి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరంగా మళ్ళీ బీజేపీ పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఈ అంశాలు క్యాచప్ చేసుకునే అవకాశం కూడా ఉంటాయి. ఇది ఈరోజు సర్పంచ్ సంబంధించిన ఎన్నికల రిజల్ట్ మీద విశ్లేషణ. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ అనేది రాలేదు. బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో బలపడుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క సర్పంచ్ రిజల్ట్ని ఒక అవకాశంగా ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఒక బలం. అదేవిధంగా బీజేపీ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈరోజు కొన్ని కొన్ని స్థానాలు వచ్చాయి. కానీ ఇండిపెండెంట్ల కంటే బీజేపీ పార్టీ నాలుగో స్థానంలో ఉంది, ఇండిపెండెంట్ మూడో స్థానంలో ఉన్నారు, బీజేపీ పార్టీ నాలుగో స్థానంలో ఉంది. అయినా సరే బీజేపీ నాయకులు సంతృప్తి చెందుతున్నారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా కేవలం అర్బన్ రూరల్ ఆ సిటీలోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా బీజేపీ ప్రభావం వెళ్తుంది, ఓటర్స్గా కన్వర్ట్ అవుతున్నారు అన్నది వాళ్ళ విషయంలో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇది కూడా అంశం. ఇది సర్పంచ్ ఎన్నికలు మూడు విడతల సర్పంచ్ మీద మూడు విడతలు first phase, second phase, third phase, మొత్తం మూడు ఫేజ్ల మీద నేను విశ్లేషణ చేశాను. మూడు రిజల్ట్ మీద కూడా నేను ఎప్పటికప్పుడు నేను విశ్లేషణ చేశాను. ఇప్పుడు మూడు అంశాల మీద కూడా నేను విశ్లేషణ చేశాను. సో ఇప్పటికీ ఈ సర్పంచ్ ఎన్నికలు అనేవి ముగిసాయి. ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన పూర్తి విశ్లేషణ ఈ సర్పంచ్ ఎన్నికల మీద ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామంలో బలపడుతుంది కాబట్టి దాన్ని ఇది కాంగ్రెస్ పార్టీ కొంత హెచ్చరిక కాబట్టి ఆ హెచ్చరికను ఎలా తీసుకుంటుందని మీరు ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.